Hello friends, welcome back to our channel. ఏంటి దసరాకు చేసుకున్న పిండి వంటలు, స్వీట్స్ తిని ఎంతో కొంత వెయిట్ గెయిన్ అయ్యే ఉంటారు కదా. అయితే మన వెయిట్ లాస్ సిరీస్ని ఇప్పటివరకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మన వెయిట్ లాస్ సిరీస్ని చూడండి. ఇక్కడ నేను డే ఫైవ్ రోజైతే ఏం ప్రిపేర్ చేస్తున్నానో మీకు ఈ వీడియో క్లిప్లో పూర్తిగా చూపిస్తాను. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఒక మీ చిన్న లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది మరి కాస్త మందికి షేర్ అవుతుంది. కాబట్టి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని వేడి చేస్తున్నాను. అలాగే ఒక బౌల్ తీసుకొని అందులో వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ల రాగి ఫ్లోర్ అండి, నేను ఇంట్లోనే చేశాను. దీని గురించి కూడా మీకు కావాలంటే కమెంట్ సెక్షన్లో చేయండి. దాని రెసిపీ కూడా ఎలా ప్రిపేర్ చేయాలో ఇంట్లోనే రాగి ఫ్లోర్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. ఇలా కొద్దిగా నార్మల్ వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ వాటర్ అన్నీ కూడా బాగా బాయిల్ అయిన తర్వాత మనం వాటర్ వేసి నానబెట్టుకున్న రాగి ఫ్లోర్ని ఒక గరిటెతో మిక్స్ చేసి ఈ వాటర్లోకి లో ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకొని అదంతా వేసుకొని ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది మీకు చిక్కగా కావాలనుకుంటే చిక్కగా ఉంచుకోండి, లేదు కాస్త పలచగా ఉండాలంటే ఇలా చేసుకోండి. నేనైతే ఇక్కడ తాగడానికి వీలుగానే చేస్తున్నాను. అలాగే కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకుంటే తర్వాత కాస్త చల్లబడ్డాక చిక్కబడుతుంది. కాబట్టి ఈ టైంలోనే నేను గ్యాస్ ఆఫ్ చేశాను. అలాగే ముందు రోజు నానబెట్టి పెట్టుకున్న పెసళ్ళు, ఇవి నేను అయితే ఎక్కువ తీసుకోలేనండి, ఎందుకంటే మామూలు పచ్చివి కదండి, పచ్చివి తింటే కొందరికి గ్యాస్ ఫామ్ అవుతుందని కూడా ఉంటుంది ప్రాబ్లం. కాబట్టి నేను ఇక్కడ కొన్ని మాత్రమే తీసుకున్నాను. ఒక చిన్న కప్పన్ని పెసర్లు, అలాగే ఒక గ్లాస్ ఆఫ్ అంబలి మాత్రమే తీసుకున్నాను మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి. ఇలా మన వెయిట్ లాస్ని మనకు అనుగుణంగా మన ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా మనము ఇలా ఒక్క చుక్క ఆయిల్ వాడకుండా వెయిట్ లాస్ అనేవి చేస్తూ ఓన్లీ బ్రేక్ఫాస్ట్తోనే మనకు వెయిట్ లాస్ అనేది సిరీస్లో చూపిస్తున్నాను. ఒక్క బ్రేక్ఫాస్ట్తోనే మనం వన్ మంత్లో టూ త్రీ కేజెస్ అనేది తగ్గొచ్చు. ఓన్లీ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయాల్సిన అవసరం లేదు, వాటిని చేంజెస్ మాత్రమే చేస్తున్నాను ఇక్కడ నేను. అలాగే ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ని కూడా కట్ చేసి తీసుకున్నాను. ఒక వన్ అవర్ తర్వాత నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ని కూడా తీసుకున్నాను. ఈ రెసిపీస్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇంకేదైనా రెసిపీస్ కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.